నా కొడుకు కొంచెం పెట్టుకుంటారమ్మా ఆసుపత్రి.
పైన పెట్టు, పైన.
చలి జ్వరంతో పండుకోలేదు కదే.
ప్రజల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు Mannepakula Madhava. రాజేష్ ఈరోజు వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఈరోజు చనిపోవడం జరిగింది. ఇక్కడ డాక్టర్లు, ఇక్కడ నర్సులు నిర్లక్ష్యం. ఎందుకంటే శుక్రవారం శుక్రవారం పది పదకొండు గంటల సమయంలో ఇక్కడ పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేయించారు. ఆ రోజు నుండి ట్రీట్మెంట్ ఇస్తుండగా ఒక కాలికి ఒక సీమ్ పట్టిందనే ఇన్ఫెక్షన్ అయ్యి ఇక్కడ అడ్మిట్ చేయించడం జరిగింది. అలాంటి అబ్బాయి చిన్నపిల్లోడు, ఇరవై రెండు సంవత్సరాలు చదువుకుంటున్న అబ్బాయి ఈరోజు హఠాత్తుగా ఈరోజు ఏడు గంటల సమయంలో చనిపోవడం జరిగింది. ఇది ఎందుకు చనిపోయినాడు అనేది డాక్టర్ల పైన ఒక కమిటీ వేయాలా, దీనిపైన కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేసి ఒక న్యాయం చేయాల్సి చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ముందు నుండి గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ నిర్లక్ష్యం అయితే ముందు నుండి కొనసాగుతూ ఉంది. ఇక్కడ డాక్టర్ నిర్లక్ష్యము, ఒక పక్క నర్సుల నిర్లక్ష్యము, పేదోళ్ళు వస్తే పట్టించుకోలేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కొడుకో ఎంపీ కొడుకో వస్తే, ఒక మంత్రి కొడుకు వస్తే తక్షణమే చర్యలు తీసుకుంటారు, సరైన ట్రీట్మెంట్ ఇస్తారు. అదే పేదోళ్ళు వస్తే పట్టించుకోరు. ఈ ఆసుపత్రిలో ముందు నుండి నిర్లక్ష్యమే, ఎంతో జనం ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ఈరోజు రాజేష్ కూడా ఈరోజు ప్రాణం కోల్పోవడానికి కారణము డాక్టర్ నిర్లక్ష్యం, సరైన టైంకు వైద్యం అందించలేకపోవడమే ఈరోజు నిర్లక్ష్యంగా రాజేష్ అన్యాయంగా కూడా ఈరోజు పెద్ద హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఈరోజు దీనిపైన అయితే డాక్టర్ల పైన ఖచ్చితంగా అయితే ఎంక్వైరీ చేయాలా, డాక్టర్ల పైన కమిటీ వేయాలా, కలెక్టర్ గారు ఖచ్చితంగా విచారణ చేయాలా. అలాగే పోస్ట్ మార్టం చేసి కుటుంబ సభ్యులు కూడా తెలిపే బాధ్యత అందరికీ ఉంది. ఎందుకంటే ఎలా చనిపోయాడు చిన్న అబ్బాయి, ఒక రోగం లేదు, ఒక ఏమి కూడా లేకోకుండా ఈరోజు హఠాత్తుగా ఉండోడు ఉండేడు ఉండే పిల్లోడు ఉన్నట్లుగానే ఈరోజు ఏడు గంటల సమయంలో చనిపోవడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా అయితే ఎంక్వైరీ చేయాలా సంబంధిత అధికారులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మరి ఇక్కడ ఎస్పీ గారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయవలసిందిగా ఈ కుటుంబానికి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ కుటుంబానికి ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చేసే విధంగా ఉండి చేసి ఆదుకోవాలని తెలియజేసుకుంటున్నాం. జై హింద్.